mr bachchan ఒక్కసారి కాదు, రిపీట్ ఆడియన్స్ ఉండే సినిమా. అదొక్కటి విషయం చెప్పి నేను ముగిస్తున్నాను. Thank you so much.
Cinema అంతా కలర్ఫుల్గా అందంగా లడ్డులాగా ఉంటుంది సినిమా.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? అంకుల్ సినిమా ఎలా ఉంది?
అంటే ప్రీవియస్ వాటితో పోలిస్తే చాలా బాగుంది.
అవునా?
ప్రీవియస్ హీరోయిన్ బాగుంది, డెబ్యూట్ అయిన చాలా బాగుంది.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉందన్న?
సినిమాల కన్నా చాలా బెటర్ అన్న. ఇంకా ఉంది.
సినిమా ఎలా ఉంది? బ్రో సినిమా ఎలా ఉంది? బ్రో సినిమా ఎలా ఉంది?
Super blockbuster,
super అన్న, సూపర్. సినిమా ఎలా ఉంది?
ఒక్క నిమిషం మాట్లాడు. Hat-trick, hat-trick Harish Shankar Ravi Teja hattrick. Cameo, cameo second half cameo miss కావద్దు. Sexy sexy.
Cinema ఎలా ఉంది మేడం?
Heroine heroine heroine
heroine acting ఎలా ఉంది?
సూపర్, అందరు యాక్షన్ బాగుంది, సూపర్.
చాలా బాగుంది.
సాంగ్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగుంది.
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
అదిరిపోయింది. Super super.
సినిమా ఎలా ఉంది?
బాగుంది, డైరెక్షన్ బాగుంది, డైరెక్షన్ బాగుంది, డైరెక్షన్ మాత్రం చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. కొత్తదనం చూపించారు. కొత్త డైరెక్టర్, కొత్త డైరెక్టర్ అని కాదు, కొత్త వాళ్ళకి ఇచ్చారు కదా, అందులో కొత్త హీరోయిన్ పెట్టినప్పటికీ చాలా బాగుంది. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. చాలా
Mass comeback, blockbuster.
Cinema ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
Excellent, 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 excellent movie, excellent, excellent, super, super, song super, direction super, action mass Maharaja super, excellent, blockbuster.
అన్న ఒక్క నిమిషం.
అలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిక్కీ జమ్మర్ నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయం, అలాంటి బీజిఎం ఇచ్చాడు. సాంగ్స్ మాత్రం ప్రతి ఒక్కళ్ళు డాన్స్ చేస్తాడు. అసలు ఫైట్స్ అయితే మాత్రం లాస్ట్ ఫైట్ ఒకటి ఉంటుంది, అంటే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి ఫైట్ మాత్రం. హీరో అనేది అదుర్స్ అన్న స్టార్టింగ్ సినిమా అనుకుంటా, వాయిస్ కూడా ఆవిడే డబ్బింగ్ చెప్పింది, బాగుంది, చాలా బాగుంది వాయిస్. బీజిఎం సూపర్ అసలు, బీజిఎం సాంగ్స్ యాక్షన్ అయితే సూపర్. Ravi Teja మాత్రం చాలా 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 రోజులు బాగా యాక్ట్ చేశాడు.
Only music, only music, cinema మొత్తం మ్యూజికే. ఓకే,
సినిమా ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, బాగుంది.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
మీ బ్లాక్ బస్టర్ హండ్రెడ్ డేస్ పక్క. రవితేజ.
మా మహానంది వచ్చుడు హీరోయిన్ అమ్మ మా మహారాజా సినిమా బొమ్మ బ్లాక్ బస్టర్. అబ్బచ్చా అబ్బచ్చా తుప్పలేసి ఏడు బ్లాక్ బస్టర్ అంటూ అంతే. సినిమా బ్లాక్ బస్టర్ హండ్రెడ్ డేస్ పక్క పక్క. అబ్బచ్చా అబ్బచ్చా అబ్బచ్చా.
చాలా.